అందరికీ నమస్కారం. నా పేరు దానా మహేష్, 13 డివిజన్ తెలుగుదేశం పార్టీ. భావితరాల భవిష్యత్తు అయిన యువతకి ఒక దిక్సూచి అయిన మా యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా అన్న లోకేష్ బాబు గారి జన్మదినం ఈరోజు మాకు చాలా సంతోషం. శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారు ఆధ్వర్యంలో మన తెలుగుదేశం జిల్లా ఆఫీసులో చాలా ఘనంగా ఆయన లోకేష్ బాబు జన్మదినం నిర్వహిస్తున్నారు. దానికి మేము మద్దతుగా యువత, వందలాది మంది యువతతో ఆటోతో ర్యాలీ చేస్తున్నాము. ఒకటి గుర్తుపెట్టుకోండి అందరూ, ఈ నెల్లూరు డెవలప్ అయిందంటే అందరికీ తెలిసిన విషయమే, ప్రతి ఒక్కరికి తెలుసు ఈ నెల్లూరు ఎందుకు డెవలప్ అయింది, ఎవరు డెవలప్ చేశారు, 5,000 కోట్ల చిల్లరతో ఎవరు డెవలప్ చేశారో అందరికీ తెలుసు. అది కేవలం శ్రీ పొంగూరు నారాయణ సార్ గారి వల్లే డెవలప్ అయింది. నేను ఆయనతో ఈ మధ్య ఆయన ఏ డివిజన్కి వెళ్ళినా నేను ఆయనతో వెళ్తున్నా. వెళ్ళినప్పుడు ప్రతి ఇంట్లో ఏం చెప్తున్నా అంటే, సార్ మీరు రాబడలేదు, మీకు మేము ఓటేస్తాము, మీరు రానవసరమే లేదు, ఎందుకంటే మాకు 15,000 ఇచ్చి 50,000 చేసుకుంటున్నారు సంవత్సరానికి, మీరు రాబడలేదు, మీరు చేసిన వర్క్ మాకు తెలుసు, మీరు రాబడలేదు, మేము మిమ్మల్ని గెలిపించుకుంటాం. అలాగే టిడ్కో ఇల్లులు 43,000 ఇల్లులు కట్టించున్నాడు నారాయణ సారు, అవి ఇంతవరకు ఇవ్వాల. సార్ వచ్చిన వెంటనే అవి ఇస్తా అని చెప్పున్నాడు. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 90% కంప్లీట్ అయిపోయిందండి, అది కంప్లీట్ చేస్తా అన్నాడు. అలాగే పార్కులు కానీ, ఎండ్ టు ఎండ్ రోడ్లు కానీ అన్నీ ఆయన నేతృత్వంలో జరిగింది. కొంతమంది ఏమంటారంటే కరోనా టైంలో నారాయణ సార్ ఎట్టబోయాడు ఇవన్నీ అడుగుతున్నారు. అంతలాహు నారాయణ హాస్పిటల్ ఇచ్చేసాడు. ఏంది కార్పొరేట్ హాస్పిటల్, అది మళ్ళీ కార్పొరేట్ హాస్పిటల్ మామూలుగా ఇవ్వరు. అలా అంతలా హాస్పిటల్ ఇచ్చి మన వరదలు వచ్చినప్పుడు అందరికీ అన్నాలు టిఫిన్లు పంపించాడు. మనిషి ఉండబడలేదండి, పని చేస్తే చాలు, ఆయన పని చేస్తాడు. పని చేసే వ్యక్తిని మనం గెలిపించుకోవాలి. అలాగే ఈ పట్టాబన్న, మన పట్టాబన్న మొత్తం జిల్లా నాయకత్వం అంతా ఒకటిగా చేసి ఆడ పిలిచి నారా లోకేష్ బాబు గారి జన్మదినం చాలా ఘనంగా చేస్తున్నాడు. అలాంటి నాయకుడు సిటీకి వస్తే, సిటీలో వచ్చి ఎలక్షన్ చేస్తే కనీసం కనీసం 50,000 మెజార్టీ వస్తుంది. అలాంటి నాయకుడు రావాలని, మా లోకేష్ బాబు నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని, కాబోయే సీఎం కూడా లోకేష్ బాబే, కాబోయే సీఎం కూడా లోకేష్ బాబే, కాబోయే సీఎం లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ దానా మహేష్.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ జిందాబాద్. జిందాబాద్. పొంగూరు నారాయణ గారి నాయకత్వం.